ఇప్పుడే ఉద్యోగాలు ఇవ్వలేం, టీఎస్పీఎస్సీ చైర్మన్ లేకుండా జాబ్స్ సాధ్యం కాదు, నిరుద్యోగుల గుండెల్లో గుణపం దించిన Revanth రెడ్డి. కొత్త చైర్మన్ వచ్చేదాకా నో ఎగ్జామ్స్ నో రిజల్ట్స్. ప్రతిపక్ష నేతగా ఒక మాట, సీఎం అయ్యాక మరో మాట. నాడు టీఎస్పీఎస్సీ రద్దు కోసం గవర్నర్కు ఫిర్యాదు చేసిండు, నేడు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన గవర్నర్ చేతిలో లేదని వ్యాఖ్య. ఒక Revanth రెడ్డి రెండు నాలుకలు. అన్నీ తెలిసే గతంలో యువతను రెచ్చగొట్టిన Revanth రెడ్డి అధికారంలోకి రాగానే గుర్తుకొచ్చిన రూల్స్ అండ్ లాజిక్స్. ఆయన ప్రతిపక్ష నేతగా తాడు బొంగరం లేనప్పుడు ఎట్లనైనా ఆడిండు, ఇటు దుంకిండు అటు దుంకిండు, ఇటు మాట్లాడిండు అటు మాట్లాడిండు, ఏ విధంగానైనా మాట్లాడిండు. కానీ ఇవాళ అధికారంలో కూర్చున్నాడు, ఒక బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నాడు. ఇవాళ ఏది మాట ఏది పడితే అది మాట్లాడితే కుదరదు కదా, వాస్తవం ఏదో అదే మాట్లాడాలి. ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఏవేవో ఆర్టికల్స్ చెప్పిండు, రకరకాలుగా చెప్పిండు. ఏమన్నాడు అనేది ఒకసారి ఇక్కడ మీకు చూపిస్తా. ఎన్నడు ఇరవై ఏడు తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు అంటే నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు. ముఖ్యమంత్రి హోదాలో Revanth రెడ్డి పరీక్షలు నిర్వహించడం కానీ, పరీక్షా ఫలితాలు వెల్లడించడం కానీ, ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి చైర్మన్ ఉండాలి చైర్మన్ ఉండాలి చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ జరగదు, ఇది న్యాయపరంగా చెల్లదు, అక్కడున్న చట్టం కూడా అనుమతించదు. ఇప్పుడున్న చైర్మన్ గారు మిగతా సభ్యులు రాజీనామా పత్రాలు సమర్పించిండ్రు. గతంలో గవర్నర్ గారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు వారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్రపతి అనుమతి అడగడం, రకరకాల వివిధ స్థాయిలో అవి పెండింగ్లో ఉన్నాయి. వాటిని ఒకసారి పరిశీలించిన తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకొని వీళ్లను ఆమోదిస్తారు. ఏది వీళ్ళు చేసినటువంటి రాజీనామా అంటే ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఇదంతా ఇదంతా జరగడానికి టైం పడుతుంది, రాజీనామా వాళ్ళు రాజీనామాలు ఆమోదించాలి, మళ్ళీ మేము కొత్త సభ్యులను ఎన్నుకోవాలి, కొత్త చైర్మన్ను డిసైడ్ చేసుకోవాలి, వాళ్ళని తీసుకొచ్చి గవర్నర్కు పంపిస్తే గవర్నర్ మేడం దాన్ని అప్రూవల్ చేయాలి, అప్పుడు చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తారు. దాని తర్వాత ఏమవుతుంది, అప్పుడు పరీక్షా పత్రాలు రెడీ చేయాలి, నోటిఫికేషన్లు ఇవ్వాలి, పరీక్షలు పెట్టాలి, ప్రిలిమ్స్ పెట్టాలి, గ్రూప్ వన్కి అయితే మెయిన్స్ పెట్టాలి, తర్వాత రిజల్ట్స్ ఇవ్వాలి, తర్వాత నువ్వు నియామక పత్రాలు ఇట్లా పట్టుకొని ఫోటోలు దిగాలి. ఇవన్నీ ఎప్పటి లోపల అయిపోవాలి? ఫిబ్రవరి ఒకటి తారీఖు లోపల అయిపోవాలి. ఇవన్నీ అయిపోతే నమ్మకం మీకుందా నిరుద్యోగులారా? మీకుందా? ఈ నిరుద్యోగుల గురించి మాట్లాడేటువంటి ఎల్లిగాడు ఆ బ్యాచ్ అంతా ఏమైంది? జ్వరాలు వచ్చినాయి ఒకరొకరికి. ఇవాళ జ్వరాలు వచ్చి అన్నా నేను ఇవాళ మార్నింగ్ న్యూస్ డైలీ అని చెప్పేసి రకరకాలుగా పండుకున్నారు సర్దుకొని. ఎందుకు మాట్లాడితే ఎక్కడ జనం వచ్చి చెప్పులు తీసుకొని కొడతారో అని. సో ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారం. నిన్ననే ఇట్లనడా పీసీసీ హోదాలో ఏమన్నాడో ఒకసారి ఇక్కడ చూడండి. టీఎస్పీఎస్సీపై గవర్నర్కు ఫిర్యాదు చేసిన తర్వాత మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆర్టికల్ త్రీ వన్ సెవెన్ ప్రకారము గవర్నర్ గారికి విశేష అధికారాలు ఉన్నాయి. ఆ విశేష అధికారాలతో Telangana public service commission చైర్మన్ను సభ్యులందరినీ సస్పెండ్ చేసే అధికారం వారికి ఉంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి. విచారణ పూర్తయ్యే వరకు వారిని పక్కన పెట్టాలి. గవర్నర్ను కలిసిన సమయంలోనే కాదు, Telangana public service commission leakage వ్యవహారంలోనూ బయటకు వచ్చిన వచ్చింది మొదలు ఎన్నికల ప్రచారం వరకు ప్రతి చోట పిసిసి హోదాలో Revanth రెడ్డి చేసిన ప్రధాన విమర్శ డిమాండ్లు ఇవే. వెంటనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను రద్దు చేయాలి అని పదే పదే ఆయన డిమాండ్ చేశారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఏమంటాడు? ఈ ఆర్టికల్ మరి ఇప్పుడు పనిచేస్తలేదా Revanth రెడ్డి గారు? మూడు వందల పదిహేడు త్రీ వన్ సెవెన్ ఆర్టికల్ ప్రకారము వీళ్ళందరినీ రద్దు చేసేటువంటి అధికారం గవర్నర్ గారికే ఉన్నప్పుడు మరి మీరు రా మన ఎవరు జనార్దన్ రెడ్డిని పిలుచుకొని, అన్నా నువ్వు రెడ్డే నేను రెడ్డే, ఇద్దరం రెడ్లమే, మనం ఎక్కి పైన కూర్చున్నాం కాబట్టి ఇప్పుడు నువ్వు నాకు సహకరించాలి. అప్పుడు రే అప్పుడు ఎట్లా కేసీఆర్కి సహకరించలేదు, నువ్వు ఎందుకు సహకరించలేదో నీకు తెలుసు నాకు తెలుసు, కాబట్టి ఇప్పుడు సహకరించాలని నువ్వు ఇట్లా చెప్పంగానే ఆయన రాజీనామా చేసుడేంది? అంతకుముందు ముఖ్యమంత్రి అడిగి పిలిస్తే రాజీనామా చెయ్యి అని చెప్పేసి అడిగితే నా నలభై ఏళ్ళ కెరియర్ అని చెప్పేసి ఆ ఆ సోమరిపోతూ నాటకాలు ఆడుడేంది? మరి ఈ త్రీ వన్ సెవెన్ ఆర్టికల్ ప్రకారం డైరెక్ట్ గవర్నర్ మేడమే వాళ్ళందరినీ గంపగుత్తగా వాళ్ళందరూ తీసేసి ఆ బోర్డును రద్దు చేసి కొత్త బోర్డును నియమించవచ్చు కదా, మరి ఎందుకు చేయలేదు? ఆ రోజు మరి నీ నాలుక తాటిమట్టనా, ఈ రోజు నీ నాలుక తాటిమట్టనా? ఏంటిది అనేది తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి, తెలంగాణ నిరుద్యోగ యువత అర్థం చేసుకోవాలి. వీళ్ళంతా టైంపాస్ మిమ్మల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే మార్చుకున్నారు. లేని ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిర్రు. నేను చెప్పినా కదా, కోదండరాము ఓ రోజు మాట్లాడుతూ ఉంటే ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తి అడిగితే రెండు లక్షల ఉద్యోగాలు అని అడుగుతున్నారు సార్, మీరు ఏడ ఉన్నాయి రెండు లక్షల ఉద్యోగాలు ఒకసారి చెప్పండి మీరు అని చెప్తే, ఏ లే రెండు లక్షల ఉద్యోగాలు ఏం లేవు, కానీ ఇప్పుడు అట్లనే మాట్లాడాలి మనము, ఎందుకంటే ఆయన దించాలి కాబట్టి. ఇది వాళ్ళ వాళ్ళ ప్రయత్నం. ఎందుకంటే కోదండ రామిరెడ్డి, జనార్దన్ రెడ్డి, మన Revanth రెడ్డి, సో కాబట్టి వీళ్ళందరూ కలిసి ఒక ప్రయత్నం అనమాట, ఒక కుట్ర. ఎందుకే ఈ కుట్ర కోణంలో అసలు సూత్రధారి పాత్రధారి జనార్దన్ రెడ్డి. కాబట్టి జనార్దన్ రెడ్డి అనేటువంటి దొంగను కొన్ని లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నటువంటి ఆ సోమరిపోతును శిక్షించేదాకా ఇది అసలు విషయము తేలాల్సిందే. తేలిన దాకా ఆయనని ఆ రాజీనామా ఆమోదించొద్దు, ఆమోదించి ఆయన ప్రాసిక్యూట్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ జైల్లో పెట్టాలి, చిప్పకూడు తినిపించాలి, నలభై ఏళ్ళ సర్వీస్లో ఆయనకు గౌరవమైనటువంటి ఒక సత్కారము సన్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జనార్దన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవద్దు అనేది మనము చేస్తున్నటువంటి డిమాండ్. సో కాబట్టి ఇది వ్యవహారం. ఇక ఇది ఇట్లా ఉంటే ఇంకొకటి ఇంకొకటి ఏంది, నిరుద్యోగులకు సంబంధించిన ఇది. ఇప్పట్ల కమిషను కొత్త కమిషన్ ఏర్పాటు చేయలేరు వీళ్ళు, కొత్త బోర్డు రాదు, కొత్త చైర్మన్ రాడు. కాబట్టి ఏమవుతుంది, ఈ ఉద్యోగాలు అట్లా ఆగిపోతాయి. వీళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లు ఏదో ఒకటో తారీఖు నాడు మేము రాంగా ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు మేము అపాయింట్మెంట్ లెటర్ ఇస్తామన్నాడు కదా, అదంతా ఉత్తకథనే. తెమ్మన్నాడు కదా, అదంతా ఉత్తకథనే. ఇది ఇట్లా ఉంటే నిరుద్యోగులకు సంబంధించి.